హాయ్ ఫ్రెండ్స్, వీటిని వాటర్ యాపిల్స్ అంటారు. వాటర్ యాపిల్స్ వల్ల మనకు ఎన్నో లాభాలు ఉన్నాయి. వాటర్ యాపిల్స్ను జామున్ యాపిల్స్ అని కూడా అంటారు. వీటిని రోజ్ యాపిల్ అని కూడా అంటారు. వీటి పరిమాణం చిన్నదైనప్పటికీ ఇవి నలుపు, తెలుపు, ఎరుపు రంగులలో పండ్లు లభిస్తాయి. ఈ పండ్లలో పుష్కలంగా పోషకాలు ఉంటాయి. వాటర్ యాపిల్ ఆగ్నేయాసియాకు చెందిన పండండి. ఈ వాటర్ యాపిల్స్ ఒడిషా, మహారాష్ట్రలలో సాగు చేస్తారు. వీటిని రోజ్ యాపిల్స్ అని కూడా అంటారు. వాటర్ యాపిల్స్ను వేసవిలో తీసుకోవడం వల్ల శరీరం డిహైడ్రేట్ కాకుండా ఉంటుంది. వాటర్ యాపిల్స్లో విటమిన్ ఏ, విటమిన్ సి పుష్కలంగా ఉంటాయి. వాటర్ యాపిల్స్ను రోజు తీసుకోవడం వల్ల చర్మానికి ఆరోగ్యంగా ఉంచుతుంది. రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడుతుంది. రెగ్యులర్గా వాటర్ యాపిల్స్ని తీసుకోవడం వల్ల మధుమేహం అదుపులో ఉంటుందంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఇవి బరువు తగ్గించడంలో కూడా మనకు బాగా సహాయపడతాయి. వీటిలో పీచు పదార్థం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది తినడం వల్ల జీర్ణక్రియ కూడా మెరుగుపడుతుంది. వాటర్ యాపిల్స్ మనకు అవైలబుల్గా ఉన్నప్పుడు కంపల్సరీ తీసుకుంటే గాను శరీరానికి ఎంతో ఉపయోగపడుతుంది. వాటర్ యాపిల్స్ సీజన్లో మాత్రమే దొరుకుతాయి. వాటర్ యాపిల్స్ తీసుకోవడం వల్ల మనకు ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. చాలా.